నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి అండ్ వేరే థర్డ్ పర్సన్ అని అంటే వేరే పేరెంట్స్ వస్తారు, వాళ్ళ రిలేషన్స్ వస్తారు. మీ గురించి వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తుందో చూద్దామండి. ఇవన్నీ మనం పాజిటివ్గా ఉంటే మన సైడే ఆలోచిస్తుంటారండి. మనం ఇప్పుడు వాళ్ళ గురించే పట్టించుకుంటున్నాం. ఇంతకుముందు అంటుంటాము, వాళ్ళకి నేనంటే పడదు, వాళ్ళ అమ్మనైనా అన్నట్లు, వాళ్ళ అన్న వదిలేలు అన్నట్లు, వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ అక్కోళ్ళు అన్నట్లు ప్రతి ఒక్కరు, అంటే ఆడవాళ్ళు అట్లే అంటారు, మగవాళ్ళు అట్లే అంటారు. మన ఆలోచనలతోటే మనం వాళ్ళని వాళ్ళ దగ్గరికి పంపిస్తున్నాం. మన ఆలోచనలతోటి వాళ్ళని మన దగ్గరికి తెచ్చుకోవాలి. ఎట్లంటే, మా ఆయన నాకే సొంతం, మా ఆమె నాకే సొంతం, మా ఆమె నాకంటే ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వదు, మా ఆయన నాకు తప్ప ఎవరికి ఇంపార్టెంట్, ముందు నన్నే ఇంపార్టెంట్ పెట్టుకుంటాడు అనేది మన ఆలోచనలో చేంజ్ వస్తే వాళ్ళ లోపల కూడా తప్పకుండా చేంజ్ వస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి. చూసే మా వీవర్స్ యొక్క పర్సన్ మా వీవర్స్ గురించి అండ్ థర్డ్ పర్సన్ గురించి ఎలా ఆలోచిస్తున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మా వ్యూవర్స్ గురించి అండ్ థర్డ్ పర్సన్ గురించి ఎలా ఆలోచిస్తున్నారో చెప్పండి మా వ్యూవర్స్ యొక్క పర్సన్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. చూద్దాం మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి, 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 మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి. 5 5 కార్డ్స్ తీసానండి. ఓకే, మీ గురించి చెప్పాలి అంటే వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తుందంటే చాలా మీరు ఇంటెలిజెంట్ పర్సన్స్ అని ఆలోచిస్తున్నారండి. ఈ కార్డ్ అదే, మీరు చాలా తెలివిగల వ్యక్తులు, ఏ మాటకు ఆ మాట చెప్తారని, తను అడిగిన ప్రతి ప్రశ్నకు మీతో సమాధానం ఉంటుందని, మీరు ఈ ముందర ఉన్నట్టు వెనక ఉండరు అనేది ఒకటి. ఇది దేనికి సింబాలిక్ అంటే మీ లోపల మీ మనసులో ఏమైనా బాధలుంటే అవి లోపలనే ఉంచుకొని బయటికి మాత్రము హ్యాపీగా ఉంటారు అనేది ఒకటి. ఇంకా మీరు బయట యాక్షన్ చేస్తున్నారు, లోపల చేసేటివి చేస్తున్నారు అనేది ఇంకొకటి. అంటే దీన్ని పాజిటివ్గా చెప్పుకోవచ్చు, నెగిటివ్గా చెప్పుకోవచ్చు. మీకు ఎట్లా రీజనేట్ అయితే అట్లా. మీ గురించి తను మాట్లాడే మాటలను చూసి మీకు అర్థం కావాలి అన్నట్లు. నువ్వు మంచిదానివి అది ఇది అంటుంటారు చూడండి, అప్పుడు మిమ్మల్ని ఏది ఈమె అసలు రూపం వేరే ఉంది, నా ముందర ఇట్లా యాక్షన్ చేస్తుంది అన్నట్లు, ఇతను నా ముందర ఇట్లా యాక్షన్ చేస్తున్నా కానీ తన విశ్వరూపం వేరే ఉంది అని చెప్పి, అంటే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ వస్తుంది. ఏ రిలేషన్కైనా ట్రాన్స్లేషన్ చేసుకోవచ్చండి. ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అంటే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ గురించి మీ పర్సన్స్. ఇంకా మీ గురించి ఎనీ టైం మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, వాళ్ళు స్పై చేస్తూ ఉన్నారు. 24/7 మీ గురించి స్పై చేస్తున్నారు. మళ్ళీ మీరు వాళ్ళ గురించి ఎక్కువగా కేర్ చేస్తలేనట్టున్నారు, అందుకే సాడ్గా ఉన్నారండి వాళ్ళు. కాకపోతే మీరు ఏదన్నా సాడ్ సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళు కూడా బాధపడుతున్నారండి మీ గురించి. అయ్యో ఎట్లా నేను ఇక్కడ వచ్చేసిన, తను ఇబ్బందుల్లో ఉంది కదా అని చెప్పేసి మీ ఇబ్బంది గురించి తను ఇబ్బంది పడుతున్నారండి. నేను వెళ్ళాలి అనుకుంటున్నారండి. మీ దగ్గరికి రావాలనే ఆలోచనలు అయితే చేస్తున్నారండి. మీ గురించి మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ థర్డ్ పర్సన్ గురించి. థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి బాగా ఏవో జరిగినట్టున్నాయి. లేకుంటే ఆ థర్డ్ పర్సన్ ఇంక వేరే వాళ్ళతో ఏదో హార్ట్ బ్రేక్ ఇది ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంది. మా థర్డ్ పర్సన్ ఇంకొక వ్యక్తి చాలా బాధలో ఉంది, అతను చాలా ఇబ్బందిలో ఉంది, ఆమె చాలా ఇబ్బందులో ఉన్నారు, ఇంత బాధలలో ఉన్నారు అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. చాలా బాధలో ఉన్నారు, చాలా గొడవలు అవుతున్నాయి వాళ్ళకి, అయ్యో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఆ గొడవలు ఏవో మీ పర్సన్కి తెలియనీయకుండా ఉంచుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు.
మీ పర్సన్ ఇంకా థర్డ్ పర్సన్ గురించి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి, ఏడుస్తున్నారు కూడా. అంటే వాళ్ళు ఇంత సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా అని చెప్పేసి, ఇంత గొడవలు ఎందుకో స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్కి వాళ్ళ మీద జాలి ఎక్కువేసి వాళ్ళ గురించి పదే పదే చాలా బాధపడుతున్నారండి. వాళ్ళ మీద చాలా ప్రేమ పుట్టుకొస్తుందండి మీ పర్సన్కి. థర్డ్ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది. మీకంటే థర్డ్ పర్సన్ మీదనే ఇంత బాధపడుతుంది కాబట్టి అయ్యో అన్నట్లు తన మీద ప్రేమ బాగా పుట్టుకొస్తుంది తను. కానీ ఇది ఒక విధంగా చెప్పాలంటే వేరే వాళ్ళు మీరున్నా కానీ తనకి థర్డ్ పర్సన్ మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నట్లు ఈ రీడింగ్ చెప్తుందండి. ఓకే అండి. మళ్ళీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, మళ్ళీ ఇగో ఇద్దరికీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనేది ఇక్కడ చూపిస్తున్నారండి. ఎలా ఇవ్వాలి అనేది ఒకటి ఆలోచిస్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇలా కూడా కొంతమంది ఉంటారు కదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మీ నుంచి వెళ్ళిన తర్వాత థర్డ్ పర్సన్ తోటి అన్నీ ఉన్నాయని వెళ్ళారు, కానీ వాళ్ళు సాడ్ సిచ్యువేషన్లో ఉండే వరకు మీ పర్సన్స్ కూడా వాళ్ళ వాళ్ళ బాధలో మీ పర్సన్స్ కూడా బాధ పంచుకుంటున్నారు. వీళ్ళు కూడా వాళ్ళతో పాటు బాధపడుతున్నారు. వాళ్ళ మీద జాలి, ప్రేమ, దయ, కరుణ అన్నీ చూయిస్తున్నారు. ఆడ మీరు ఆఫర్ ఇస్తున్నా లేకుంటే ఇంకా వేరే వాళ్ళు ఆఫర్ ఇస్తున్నా కానీ వాళ్ళు తీసుకోవట్లేదు. ఆ థర్డ్ పర్సనే ఉండని, ఈమెనే సరైన వ్యక్తి అన్నట్లు ఆలోచిస్తుండ్రు. ఈమె ఇప్పుడు ఆపదలో ఉంది, లేకుంటే ఇతను ఇప్పుడు ఆపదలో ఉన్నారు, వీళ్ళు ఇప్పుడు ఆపదలో ఉన్నారు, వీళ్ళని కాపాడుకోవాలి, ఏ రిలేషన్ అయినా అట్లా అనుకుంటున్నారండి మీ పర్సన్. ఒకవేళ పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ మీదనే అట్లా పెడుతుంది, మీరు కనిపిస్తలేరు అన్నట్లు అక్కడ. పేరెంట్స్ గాన ఆ సిచ్యువేషన్లో ఉంటే పేరెంట్స్ మీద ప్రేమ పుట్టుక రావడం, పేరెంట్స్ తోటి ఉండడం, అట్లా ట్రాన్స్లేట్ చేసుకోవాలండి. ఓన్లీ లవర్సే కాదు, పేరెంట్స్ కూడా వస్తారు. తను మీరు ఎంత ప్రేమగా చూసుకుంటున్నా కానీ, ఇంకా వేరే వాళ్ళు కూడా ఎంత ప్రేమగా చూసుకుంటున్నా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, లేదు మాకు మా అమ్మ నాన్ననే ముఖ్యం అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారు. అంటే మా చెల్లెళ్ళే ముఖ్యం అట్లా అనుకుంటున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి మా వ్యూవర్స్కి మీ సజెషన్. హెల్ప్ఫుల్ పీపుల్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి. Ask for help from others. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఆపర్చునిటీస్ చాలా వస్తాయని చెప్తున్నారు. ఇంకా Look for a sign. Universe నుంచి వచ్చేటువంటి గైడెన్స్ని తీసుకోమని చెప్తుంది. Listen to your intuition. మీ ఆత్మసాక్షి ఏం చెప్తుందో అది నమ్మండి అని చెప్పి చెప్తుంది. Yes, choose a new direction, it's up to you. ఇట్లా చెప్తుందండి యూనివర్స్. మరి మీ పర్సన్ పేరెంట్స్ దగ్గర ఉన్నారా, వాళ్ళ సిస్టర్స్ బ్రదర్స్ దగ్గర ఉన్నారా? మీ పర్సన్ లేడీ కావచ్చు, జెంట్స్ కావచ్చు అండి. ఓన్లీ జెంట్స్ గానే కాదు, ఓన్లీ లేడీస్ అనే కాదు. అట్లా తీసుకోండి అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్. ఓకేనా అండి? Thank you అండి. Thank you so much.